హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉండుంటుంది. ఈ రోజు నేను మా ఫ్యామిలీతో అలా బయటకు వెళ్తున్నా. ఏలూరులో సరికొత్త ప్లేస్ కి అయితే మేము వెళ్తున్నాం. ఎక్కడికనుకుంటున్నారా? ఆల్రెడీ రీచ్ అయిపోయాం ఏలూరులోని బుద్ధా పార్క్ కి. ఏలూరులోని పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి కొద్దిగా ఫ్రంట్ కి వెళ్తే సత్యనారాయణ థియేటర్ కి ఆపోజిట్ లోనే ఈ బుద్ధా పార్క్ మనకు కనబడుతుంది. ఆల్రెడీ మేము వెళ్ళిపోయామండి. ఫస్ట్ బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాం. ఇక్కడ లోపల ఒక ఆవిడ టికెట్స్ ఇస్తుంది, చూసారు కదా. ఎంతమంది వెళ్తే టికెట్స్ తీసుకోవాలండి. ఒక్కొక్క టికెట్ వచ్చేసి 10 రూపీస్. మేము ఇద్దరమే, చిన్న పిల్లలకైతే టికెట్స్ ఏం లేవు. 5 years దాటితేనే టికెట్స్. మేమైతే టికెట్స్ తీసేసుకున్నాం. ఫస్ట్ ఈ విగ్రహం దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ నైట్ టైం అయితే లైటింగ్స్ అవి బాగుంటాయి కదా, ఫస్ట్ అయితే చుట్టూ తిరగొద్దామని ఇలా వెళ్ళామండి. చూసారు కదా, ఈ బుద్ధ పార్క్ స్పెషల్ ఏంటంటే హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ ఉంటది కదండి, మధ్యలో బుద్ధుని విగ్రహం ఉండి చుట్టూ హుస్సేన్ సాగర్ వాటర్ ఉంటది కదా, సేమ్ అలానే ఇది మినీ హుస్సేన్ సాగర్ అనే చెప్పాలి. అలా క్రియేట్ చేశారు. ఇక్కడ మధ్యలో బుద్ధుని విగ్రహం ఉంటది, చుట్టూ చెరువు ఉండి దాని చుట్టూ ఇలా రోడ్డు లాగా ఉంటదండి. దాంట్లో ఎవరైనా కూర్చోవాలన్నా లేకపోతే లవర్స్ ఎవరైనా ఫ్రీగా ఉండడానికి, ఒకవేళ మనకి ఏదైనా లోన్లీగా ప్లేస్ ఏదైనా కావాలన్నా ఇలాంటి బలాలు అనేవి అక్కడ వేసి ఉంటాయండి. ఈ రౌండ్ మొత్తంలో చాలా బలాలు ఉంటాయి, మీకు అక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. ఇప్పుడు దూరంగా ఒకటి కనిపిస్తుంది కదండి, అది ఏంటంటే షికారుకి వెళ్తారు కదా బోటు మీద, ఇక్కడ కూడా అది సెట్ చేశారు. అయితే ఇది సెట్ చేసి చాలా ఇయర్స్ అయింది కాబట్టి ఇది పాతబడిపోయిందండి. కానీ ఒకవేళ ఏలూరులో ఉండి ఇంతవరకు వెళ్ళకపోతే అలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్తారని వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. చూసారు కదండి, ఆ బోట్ మీద షికారుకి అంటే మనమే వెళ్ళాలండి, మనం తొక్కుకుంటూ ఆ రౌండ్ అంతా తిరిగి రావచ్చు. మేము వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ గర్ల్స్ చాలా మంది ఉన్నారు కదా. సండే వెళ్ళాం మేము, హాలిడే కాబట్టి చాలా మంది ఉన్నారు. సో ఎందుకని వాళ్ళు వెళ్ళేంత వరకు ఇక్కడ కూర్చున్నామండి. వాళ్ళు వెళ్ళి వచ్చేంత వరకు కూర్చుని నెక్స్ట్ అయితే మేము కూడా అది ఎక్కాం. ఇక్కడ స్పెషల్ ఇది ఒక్కటే. ఇది వరకు అయితే చాలా ఉండేయండి. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకసారి వచ్చాము, అప్పటికి ఇప్పటికి చాలా తేడా అయింది. ఈ బోట్ షికారుకి టికెట్ వచ్చేసి 30 రూపీస్ అండి మనిషికి, పిల్లలకి లేదు కానీ మేమిద్దరం కూడా చెరో టికెట్ తీసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. చూసారు కదండి, నాకైతే ఆల్రెడీ ఒకసారి ఎక్కాను, కాకపోతే పిల్లలతో ఎక్కడం బాగుంటది కదా అని చెప్పేసి. పైగా ఇది ఎక్కువ లోతు కూడా ఉండదండి, చాలా ఈజీ, చాలా తక్కువ లోతు ఉంటది. సో అందుకని పిల్లలకి చూపించినట్టు మేము ఎంజాయ్ చేసినట్టు ఉంటదని ఇది ఎక్కడం అయితే జరిగింది. నార్మల్ గా అయితే ఇద్దరు కూర్చోవడానికి ఒకటి, నలుగురు కూర్చోవడానికి ఒకటి, రెండు రకాల బోట్లు అయితే ఉంటాయండి. మేము పిల్లలతో కాబట్టి మాకు నలుగురు ఉండేది ఇచ్చారు. అయినా ఇద్దరినే పక్కనే కూర్చోబెట్టి ఇద్దరం చెరొక పక్కన కూర్చున్నాం. ఇది కాలుతో నేను త్రొక్కుతున్నాను కదండి, అదేంటంటే మనం ఫ్రంట్ కైనా బ్యాక్ కైనా వెళ్ళడానికి, ముందుకు వెళ్ళాలంటే ముందుకు తొక్కాలి, బ్యాక్ సైడ్ కి వెళ్ళాలంటే వెనక్కి తొక్కాలి. మనమే కంట్రోల్ చేయాలండి. ఈ ఆయిల్ ద్వారా కానీ లేకపోతే వేరేగా అయితే అది వెళ్ళదు. మనం తొక్కాలి. సైకిల్ తొక్కినప్పుడు ఫ్రంట్కి ఎలా వెళ్తది? ఫ్రంట్కి తొక్కితే ఫ్రంట్కి వెళ్తదండి, బ్యాక్ తొక్కితే బ్యాక్ వెళ్తది. చూసారు కదా, తొక్కి తొక్కి కాళ్ళు లాగేసినాయి. బ్యాక్ సైడ్ ఉంది కదండి, ఇదేంటంటే మనం రైట్ కి తిప్పితే లెఫ్ట్ సైడ్ కి, లెఫ్ట్ కి తిప్పితే రైట్ సైడ్ కి వెళ్తదండి. ఆ స్టీరింగ్ టైప్ అది, చుక్కాని ఉంటది కదా అది. ఒకవేళ మనం రైట్ కి వెళ్ళాలంటే లెఫ్ట్ కి తిప్పాలి, లెఫ్ట్ కి వెళ్ళాలంటే రైట్ కి తిప్పాలి. చూసారు కదండి, మిడిల్ కి అయితే వచ్చేసాం మేము. మేము వెళ్ళిన చిన్నపిల్లలతో కాబట్టి వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. వాటర్ కదండి, వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. మేమైతే ఇలా మొత్తం రౌండ్ అయితే చుట్టేసాము. ఇంతకీ టైం ఎంత అనుకుంటున్నారా? 10 minutes అండి. మరి ఇదివరకు ఎంత ఇచ్చేవారు నాకు అంత ఐడియా లేదు, కానీ 10 minutes అంటే అక్కడ ఎక్కిన దగ్గర నుంచి ఇదంతా చెరువు మొత్తం రౌండ్ వేసి మరలా అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా 10 minutes అవుతుంది, లేదంటే 15 minutes లోపే అవుతుందండి, అంతే. అంతకు మించి ఎక్కువైతే కాదు. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ ఈ షికారుకి వెళ్ళాలనుకుంటే ఇంకొక టికెట్ తీసుకోవాలి అంతే తప్ప ఇంకా అంతకు మించి ఎక్కువైతే, ఎందుకంటే వాళ్ళ దగ్గర తక్కువ బోట్స్ ఉన్నాయంటే మిగిలిన రిపేర్ లో ఉన్నాయి, అవి ఇంకా బాగు చేయలేదు.
ఎందుకంటే
అందుకనే వెళ్ళిన వాళ్ళని తొందర తొందరగా పిలిచేస్తారు. సో వాళ్ళు పిలిచేంత వరకు మనం ఉండకూడదు కదా అని చెప్పేసి తొందర తొందరగా మేమైతే వెనక్కి వచ్చేసాము. చూసారు కదండి, విగ్రహం దగ్గరికి వచ్చాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వాటర్ లో తాబేళ్లు కూడా ఉంటాయండి. చూసారు కదా, ఇదిగోండి వీడియో మీకు కనిపించాలని చెప్పి వీడియోతో షూట్ చేయడం జరిగింది. నాకైతే చాలా భయం వేస్తుంది, షూట్ చేస్తున్నాను కదా ఒకవేళ మొబైల్ ఏమైనా పడిపోద్దేమో అని, కానీ మీకు చూపించాలి కదా లోపల తాబేళ్లు ఎలా ఉన్నాయో. అంటే మీకు చాలా మంది కూడా బయటికి తీసుకొచ్చి ఉన్న తాబేళ్ళని చూసి ఉంటుంటారు, కానీ వాటర్ లో ఉన్న తాబేళ్ళని చూడరు కదా. ఇవి లైవ్ లో ఎలా ఉన్నాయంటే చూపిద్దామని చెప్పి అయితే చూపించాను. అంతే ఫ్రెండ్స్, ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. అదంతా ఒకసారి రౌండ్ వేసి బుద్ధుడి విగ్రహం లోపల నుంచి కింద నుంచి వెళ్దాం అనుకున్నాము. అలా వెళ్తే ఇంకా తొందరగా వెళ్ళిపోతాం.
నాకు
నాకైతే ఇంకా కొంచెం సేపు ఉండాలనిపించింది, అందుకని ఇటు వెళ్దామని చెప్పి మా హస్బెండ్ తో ఇటైతే వస్తున్నాం. మేము వెళ్ళేసరికి 6 అయిందండి, కానీ ఆ రోజు ఎండ బాగా ఎక్కువగా ఉండడంతో ఇంకా 6 అయినట్టు కూడా లేదు, ఏ 5 అయినట్టు ఉందో చూసారు కదా. అంతే ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. కానీ నాకైతే చాలా బాగుంది. నాకు వాటర్ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ టైం వాటర్ అంటే ఎంత ఇష్టమో నైట్ టైం అంతే భయం అండి. సో ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప చిన్న పాప కదండి, వాటర్ ను చూసి ఆడుకుంటాం. కానీ ఏంటంటే మా తర్వాత నెక్స్ట్ ఎక్కే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారని వాటర్ లో చేతులేం పెట్టలేదండి. ఇంకా అలా రిటర్న్ అయిపోయాము, దగ్గరికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకుని రౌండ్ అంతా తిరుగుతాం అన్నాం కదా, ఇక్కడతో ఆగాము. ఇంకెక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మిగిలిన రౌండ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నాం. ఇలా నడుచుకుంటూ పిల్లలు అప్పటికే ఆకలి అవుతుంది అన్నారని లేస్ ప్యాకెట్లు ఉంటే చెరొక లేస్ ప్యాకెట్ ఇచ్చి అలా సరదాగా నడుచుకుంటూ వెళ్ళాం మాట్లాడుకుంటూ. అంతే ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసారు కదా. ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు నేనైతే ప్రతిదీ షూట్ చేశాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇది వరకు అయితే పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు ఉండేవి, ఆ తర్వాత ఇంకా చాలా రకాల గేమ్స్ అయితే ఉండేవండి. కానీ మరి ఎందుకు నెగ్లెక్ట్ చేశారు, ఇది పాత పడిపోయింది. 5 years 6 years అవుతుంది మా మ్యారేజ్ అయిన కొత్తలో అనుకుంటా దీన్ని ఓపెన్ చేశారు. 6 years అయింది, మాక్సిమం 6 years అయినట్టుంది. అందుకని అనుకుంటా అసలు దీన్ని పట్టించుకోలేదా మరి ఏంటో గానీ ఫస్ట్ లో ఉన్నంత బాగా అయితే ఇప్పుడు లేదు. కానీ ఆ కొద్దిగా బోట్ షికార్కి మనం బుద్ధుడి విగ్రహం దగ్గర ఫొటోస్ దిగడానికి ఒకవేళ ఎవరైనా టైం పాస్ కోసం ఎవరైనా కూర్చోవాలనుకుని ఇటు రావచ్చు. మేము వెళ్ళేటప్పుడు ఎంతమంది లవర్స్ ఉన్నారో షూట్ చేద్దాం అనుకుంటే మరలా వాళ్ళు సీక్రెట్ గా వస్తారు కదా, వాళ్ళు మన వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పేసి షూట్ చేయకుండా కొన్ని కొన్ని చోట్ల స్కిప్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, మా పాప అయితే ఎంట్రన్స్ లో ఎంత ఎనర్జెటిక్ గా ఉందో ఎగ్జిట్ లో కూడా అంతే ఎనర్జెటిక్ గా ఉంది. మాకంటే ముందు నడిచేస్తుంది, మేమే స్లోగా నడిచాం గానీ. అంతే ఫ్రెండ్స్, ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము. సరే కదండి, ఎక్కడ పడితే అక్కడ బెంచెస్ అవన్నీ వేసేసి ఉన్నాయి. ఇది వరకు అయితే అవన్నీ కూడా ఫుల్ ఫ్లవర్స్ తో ఉండి డెకరేట్ చేసి చాలా బాగుండేవి. ఎవరైనా కూర్చోవాలన్నా ప్రైవేట్ ప్లేస్కి వచ్చి ఇదైతే చాలా బాగుండేదండి. ఇప్పుడు మరలా రీమోడలింగ్ చేస్తున్నట్టున్నారు కొన్ని కొన్ని చోట్ల అయితే. చూసారు కదండి, ఇటు సైడ్కి వచ్చేసాము. నెక్స్ట్ బ్యాలెన్స్ ఏంటంటే బుద్ధుని దగ్గరికి అయితే మేము వెళ్ళాలి. చూసారు కదా, ఎంట్రీ అటు వెళ్ళాము, ఎగ్జిట్ అయితే ఇటు వచ్చాము. చూసారు కదండి, లోపలికైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ చాలా మంది అయితే ఫొటోస్ దిగుతున్నారు. బుద్ధుడి బొమ్మకి ఆపోజిట్ లోనే సత్యనారాయణ థియేటర్ అని చెప్పాను కదా, ఇదేనండి ఆ థియేటర్. ఒకవేళ లేటెస్ట్ గా ఏదైనా మూవీ రిలీజ్ అయితే తప్పనిసరిగా వెళ్ళి అది కూడా మీకు షూట్ చేస్తాను. చూసారు కదా, ఒకసారి వ్యూ అంతా మీకు షూట్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇప్పుడు వచ్చేసి లోపలికైతే వెళ్ళాను. ఆ విగ్రహం దగ్గర నుంచి రౌండ్, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత రౌండ్ ఎలా ఉంటది ఏంటని చెప్పి లోపలైతే షూట్ చేస్తున్నాను. ఆ లోపల ఏం లేదు, జస్ట్ అటు ఇటు తిరిగి స్నాప్స్ దిగడానికి మాత్రమే ఇక్కడ కొన్ని బొమ్మల కింద డిజైన్ చేసి పెట్టారు అంతే. ఆ తర్వాత మేము ఇలా రౌండ్ ఒకసారి ఇదంతా రౌండ్ చుట్టేసి నెక్స్ట్ లోపల పైనేమో విగ్రహం ఉంది కదండి, లోపల ఏముందని చెప్పేసి లోపల చూడడానికి అయితే వెళ్ళాం. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ బుద్ధుని విగ్రహం ఉంది. ఆ తర్వాత ఇక్కడ కూడా లోపల చిన్న గదిలా ఉందండి. ఆ గది లోపల ఏముందని లోపలికి వెళ్తే ఇటు సైడ్ కూడా సేమ్ విగ్రహమే ఉంది. లోపల ఇంకేమైనా ఉన్నాయేమో చూపిద్దామని చెప్పి లోపలికి వెళ్ళాను. లోపల అయితే ఏమీ లేవు. మేము మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాం కానీ లోపలికి అలౌ లేదండి. ఇప్పుడు పాత పడిపోయిందనో మరి ఏంటో తెలీదు, లోపలికి అలౌ చేశారు. ఇక్కడ కొన్ని కొన్ని బుద్ధుని గురించి రాసి ఎలా ఫ్రేమ్ అయ్యి కట్టి గోడకు తగిలిచ్చున్నాయండి. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ షూట్ చేసి బయటకైతే నేను వచ్చేసాను. ఆ తర్వాత ఫ్రంట్ నుంచి ఒకసారి బుద్ధుని విగ్రహం ఎలా ఉంది ఏంటనేది మీకు అంతా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే లైటింగ్ అంతా బాగా పెట్టారు. మార్నింగ్ టైం నాకు అంత బాగా ఇది అనిపించలేదు కానీ నైట్ టైం అయితే చాలా బాగుంది. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారు కదా బుద్ధా పార్క్ ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు ఎలా ఉంది ఏంటనే విషయం ప్రతిదీ కూడా మీతో షేర్ చేశాను. మేమైతే చిన్నపిల్లలతో వెళ్ళాము. రౌండ్ అంతా తిరిగి ఆ తర్వాత బోట్ షికారు చేసి చిన్నపిల్లలతో మేము చాలా పిక్స్ దిగి మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఆడుకోవడానికి ఏమీ లేనప్పటికీ చిన్నపిల్లలు కదండి, అటు ఇటు తిరుగుతూ ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీ, వాళ్ళ హ్యాపీ చూసి మనం కూడా హ్యాపీ, అవును కదండి. అంతే, ఇంక ఎగ్జిట్ అయిపోతున్నాము. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి చూసారు కదండి. ఒకవేళ ఈ పార్క్ కనుక మీరు వెళ్ళాలి అనుకుంటే తప్పనిసరిగా వెళ్ళండి. ఒకవేళ ప్రశాంతమైన ప్లేస్ లో మేము కొంచెం సేపు ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ ప్లేస్ మీకు యూజ్ఫుల్ అవుతుంది. అదే విధంగా బోట్ షికార్ ఇప్పటి వరకు మీరు చేయకపోతే తప్పనిసరిగా వెళ్ళండి, బోట్ షికార్ చేయండి.
ఒకవేళ
ఎలా మీరు వెళ్తే ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.